హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఊరండి, అంటే మా సొంత ఊరికి వెళ్తున్నాం అనమాట. అక్కడ బోనాల పండుగ జరుగుతుందండి. అందుకోసం అయితే పిల్లలకి స్కూళ్ళు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నైట్ టైము అంటే ఆఫ్టర్ సెవెన్కి బయలుదేరామన్నమాట. ఎందుకంటే దగ్గరే ఉంటుందండి ఇది, మా మేము ప్రజెంట్ ఉండే ఊరు నుంచి మా ఊరు చాలా దగ్గరే ఉంటుందన్నమాట. చాలా means about ten to fifteen kilometres ఉంటుంది. మీకు తెలియదు ఏముందండి, పల్లెటూరులో వెదర్ అనేది చాలా పీస్ఫుల్గా కూల్గా ఉంటుంది కదా. ఎర్లీ మార్నింగ్ అందరు లేస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఒకసారి ఆ సౌండ్స్ వినండి, ఎంత కూల్గా ఉన్నాయో బస్సు సౌండ్ అయితే. ఫైవ్ థర్టీ కల్లా ముగ్గులు అవి వేసేస్తారు, సిక్స్ ఓ క్లాక్ కల్లా టీ తాగేస్తారనమాట. చూడండి, స్ట్రీట్ లైట్స్ ఇంకా ఆఫ్ ఆగిపోలేదు, అప్పటికే ఇంకా ముగ్గులు అయిపోయాయి అన్నమాట. ఇక్కడ ప్రజెంట్ అయితే దుర్గమ్మ పండుగ జరుగుతుందండి, అందుకోసం అయితే మేము రావడం జరిగిందనమాట. మా పాప ఉందండి, ఇంకా వాళ్ళ తాతయ్యతో వెళ్తానని గోల చేస్తూ ఉందన్నమాట. ఊళ్ళోకి వెళ్ళామంటే తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు ఉంటారు కదండి, వాళ్ళు ఎటు వెళ్తే అటు తీసుకొని వెళ్తారని చెప్పేసి వాళ్ళ వెనకాలే తిరుగుతూ ఉంటారు పిల్లలు. ఇలా ఊరంతా చూసి రావచ్చని మా పాప ట్రై చేసిందనమాట. పొద్దున్నే కల్లాపి చల్లేస్తున్నారు, కూరగాయలు అవి వస్తున్నాయి ఇంటి ముందుకు. ఇదండి మా సార్ పడుకున్నారు చూడండి. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వచ్చాం కదా, అందుకనే హాయిగా రిలాక్స్ అవుతున్నారనమాట. పొద్దు పొద్దున్నే ఇలా ఎవరో ఒకరు వస్తూ ఉంటారండి, అంటే డబ్బులు అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వస్తూ ఉంటారు. ఎంతో కొంత ఒక ఫైవ్ రూపీసో టూ రూపీసో అలా ఇస్తే వెళ్తారు. లేదు అనకుండా వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్క రూపాయి రెండు రెండు రూపాయలు, ఈ మధ్య ఒక్క రూపాయి రెండు రూపాయలు తీసుకోవట్లేదు లేండి, వాళ్ళు కూడా టెన్ రూపీస్ తీసుకుంటున్నారు మినిమము. మా చిన్న పాప బయటికి వెళ్ళిందండి, పెద్ద పాప తింటుంది. మార్నింగ్ కదండి, సన్ రైజ్ ఇంట్లో పడుతున్నాయి అనమాట. ఊళ్ళో జాతర జరుగుతుంది, పండుగ జరుగుతుంది కాబట్టి అన్ని రకాల వాళ్ళు ఇంటి ముందుకు వస్తూ ఉంటారు. ఫ్లవర్స్ వాళ్ళు. ఇలా దేవుని సామాన్ అంతా ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. బ్యాంగిల్స్ అండి, మనం ఇక్కడ ఎలా ఉన్నా సరిపోతుంది, కానీ పల్లెటూరులోకి వెళ్ళామంటే కనుక కంపల్సరీ బ్యాంగిల్స్ వియర్ చేయాల్సిందే. ఎందుకంటే ఊళ్ళో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మనకి ఏదో ఒకటి అంటూ ఉంటారు. అలా కాకుండా ఇలా మన ఇంటికే బ్యాంగిల్స్ వచ్చి వేస్తూ ఉంటారనమాట. అన్ని రకాల వెరైటీస్ తీసుకొని వస్తూ ఉంటారండి.
మా చిన్నప్పుడైతే ఈ ఉయ్యాల్లో బాగా ఉండేటి అండి. అంటే ఒక చీర కట్టుకొని ఊగేవాళ్ళం అనమాట. ఇది చాలా వెచ్చగా ఉంటుందండి. మనం కూర్చుంటే ఎలా కదిలితే అది కదులుతుందనమాట. అంటే ఆరామ్సే పడుకోవచ్చు, కూర్చోవచ్చు, ఆడుకోవచ్చు రకరకాలుగా. అందుకే దీనికోసం మా పిల్లలు పోటీ పడుతూ ఉంటారు. ముందుగా మేము బొడ్రాయికి నీళ్ళైతే పోయాలని అనుకుంటున్నాము. అందుకోసం అయితే లాస్ట్ ఇయర్ బొడ్రాయిని పెట్టినప్పుడు, కొత్తగా బొడ్రాయిని పెట్టినప్పుడు ఊరి ఆడపడుచులు ఉంటారు కదండి, అంటే మా ఆడబిడ్డ వాళ్ళు ఈ రాగి చెంబులు తీసుకొని వచ్చారనమాట. I mean రాగి బిందెలు. ఇప్పుడు మళ్ళీ ఇవే తీసి ఒకసారి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి పూలమాల అవన్నీ అలంకరించేసి ఇలా రెడీ చేసి పెడుతున్నాం అనమాట. అలాగే బోనం కూడా చేయాలి కదండి, అందుకోసము కుమ్మరి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళామండి. అంటే కుమ్మరి వాళ్ళు ఒక దగ్గర పెట్టారనమాట ఈ బోనం కుండలు అన్నీ కూడా. ఆ ఊరి వాళ్ళందరూ కూడా అక్కడికే వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అందరూ అమ్మకుండా ఎవరో ఒక్కరే ఇది లీజుకు తీసుకొని వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారట. ఇక్కడ ఈ పెద్ద ఆవిడ చూడండి రెండు సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంది. ఎవరెవరు తీసుకెళ్తున్నారో వాళ్ళందరి పేర్లు అవి రాసుకొని ఇస్తున్నారనమాట. ఇంటికి రెండు రకాలండి, అంటే ఒకటి దుర్గమ్మకు, మరొకటి బొడ్రాయి దగ్గర బోనం చేయడానికి అనమాట. ఊళ్ళో ఏమైనా అకేషన్స్ జరిగినప్పుడు ఇలా కంపల్సరీ బ్లీచింగ్ పౌడర్ వేస్తూ ఉంటారండి. ఎందుకంటే దోమలు అవి రాకుండా ఉండడానికి. మా చిన్నప్పుడైతే ఎవరన్నా గెస్ట్లు వస్తున్నారు అని అంటే రోడ్డు పక్కల ఇవి వేసేవాళ్ళు అనమాట. అది గుర్తు, దాన్ని చూసి గెస్ట్లు వస్తున్నారని మేము గెస్ట్ చేస్తూ ఉండేవాళ్ళము. అసలు నేను ఏదో ఒకటి రెండు టెంట్లు వేసుకుంటారని అనుకున్నాము, కానీ అలా కాదండి, ఊరంతా వేస్తున్నారు. నేను ఒకసారి మీకు చూపిస్తాను కూడా. ఇలా కొబ్బరి కొమ్మలు ఒక్కొక్కరిగా తీసుకొని వెళ్తూ ఉన్నారు. వేరే ఊళ్ళ నుంచి జనాలందరూ ఒక్కొక్కరిగా ఊళ్ళో ప్రయాణం అంటే ఊరి బాట పడుతున్నారు, అందరు వస్తూ ఉన్నారు. ముగ్గు చూడండి ఎంత బాగా వేసారో వీళ్ళు ఇక్కడ. నేను చెప్పాను కదండి ఇందాక టెంట్స్ అవి వేస్తున్నారండి. అంటే ఇక్కడ ఈ ఊరి వాళ్ళందరూ ఏం చేస్తారంటే, ఒక ఊర్లో దుర్గమ్మ పండుగ జరుగుతుందంటే ఆ చుట్టుపక్కల ఉన్న రెండు మూడు ఊళ్ళలో లీజుకు తీసుకొని, అంటే రెండు మూడు ఊళ్ళలో కూడా పెట్టుకోరనమాట. ఇక్కడ బయట నుంచి తీసుకొచ్చాం కదండి, వీటికి మా అత్తమ్మ కొంచెం పసుపు నీళ్ళు చల్లారనమాట. అవి తీసుకెళ్ళి తర్వాత వాటర్లో వేసాము. ఇలాగే టెంట్స్ అన్నీ సరిపోవడం కోసమని ఆ ఊర్లో సరిపోకపోతే పక్క ఊర్లో తెచ్చుకుంటారు. ఇన్ కేస్ ఒక ఊర్లో దుర్గమ్మ పండుగ పెట్టుకున్నారు అంటే పక్క ఊరు వాళ్ళు కొంచెం జరిపి పెట్టుకుంటారండి, సేమ్ డేట్స్లో పెట్టుకోరనమాట. ఇలా ముందుగా పూజా కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి మా అత్తయ్య ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పూజనైతే స్టార్ట్ చేసేసారు. ఎందుకంటే మేము అవి పటువలు అంటారు, కుండలు అనరండి. ఆ పటువలు తీసుకురావడానికి వెళ్ళాం కదా. మా పిల్లలు అయితే పోటీ పడుతున్నారండి అగరబత్తులు అవి పెట్టడానికి. వాటిని ఎక్కడ కింద పడేస్తారో అని మాకు ఒకటే టెన్షన్ అవుతూ ఉంది, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. నైవేద్యం వండడానికి లేట్ అవుతుంది కదండి, అందుకే పప్పు చక్కెర అయితే ముందు పెట్టేసామన్నమాట. ఇందాక చెప్పాను కదండి, టెన్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఒక ఊరు నుంచి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా జనాలు వస్తున్నారు, అలాగే టెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఇలా గ్యాస్ పైన ముందైతే రెండు బోనాలు అయితే చేసి పెట్టామండి. ఎందుకంటే ఏమీ తినక ముందు బోనాలు చేసి పెడితే బాగుంటుందని మేము అనుకున్నాము. అలాగే రెండు రెండిటికి కూడా దుర్గమ్మకు, ఇంకొకటి బొడ్రాయికి బోనాలు అయితే చేసి పెట్టేశాము.
బోనాలు అయితే రెడీ అయిపోయాయండి. వాటికి ఇంకా డెకరేషన్ చేయాల్సి ఉంటుంది. అవి ఈవినింగ్ చేసుకుందామని అనుకున్నాం అనమాట. ఈలోగా మా ఆడబిడ్డ వచ్చేసారండి. ఈ ఊర్లో ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో ఆడపిల్లలు మాత్రమే బొడ్రాయికి నీళ్లు పోయాలండి. ఆడపిల్లలు లేని వాళ్ళు కోడళ్ళు పోస్తారు, లేదా వాళ్ళ ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ మేనత్తలు అలా ఉంటే వాళ్ళు పోస్తారనమాట. పిల్లలకి అప్పటికే లంచ్ టైం అయిపోయిందండి. మనకి ఇక్కడంటే కొంచెం లేటుగా లేస్తారు కాబట్టి ఆకలి లేటుగా అవుతుందండి. ఊళ్ళల్లో తొందరగా లేస్తాం కదా, తొందరగా లంచ్ టైం కూడా అయిపోతుందన్నమాట. మా చిన్న కోడలు వచ్చిందండి, ఉయ్యాల్లో దాచుకుంటుంది. నీళ్ళైతే తీసుకొని వెళ్తున్నారండి. ఇలా తలపైన పెట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటారనమాట ఊరి ఆడపిల్లలందరూ కూడా. అలాగే మా ఆడబిడ్డ కూడా తీసుకొని వెళ్తున్నారండి. ఆ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, మామిడాకులు, అలాగే కో వేప వేప ఆకులు, చామంతి పూల దండలు ఇలా అన్నీ కట్టుకొని తీసుకెళ్తున్నాం అనమాట. ఒక్కొక్కరిగా మనం వెళ్తుంటే ముందు లైన్ వాళ్ళందరూ జాయిన్ అవుతూ ఉంటారు. అందరం అన్నీ కవర్ చేయనా? అక్కడ హోమం జరుగుతుందండి. హోమంతో పాటు చాలామంది ఆల్రెడీ వచ్చేసారు కూడా. హోమం జరుగుతూ ఉంది. ఇటు సైడ్ నవగ్రహ పూజ అనేది జరిగిందండి. ఈ ఊరు ఆడపిల్లలందరూ ఇందాక చెప్పాను కదండి, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు కొంతమంది రాగి బిందెల్లో, కొంతమంది స్టీల్ బిందెల్లో, కొంతమంది మామూలుగా తెల్ల బిందెలు ఉంటాయి కదండి, అందులో తీసుకొని వచ్చారనమాట. ఇలా బొడ్రాయి చుట్టూ ఒక రౌండ్ తిరిగి దానిపైన పసుపు కుంకుమ చల్లేసి నీళ్లు పోస్తూ ఉన్నారు. ఇదిగోండి ఇలాగా. మాకైతే ఆ ఛాన్స్ ఉండదండి. ఎందుకు అని అంటే మేము అక్కడ కోల్ మైన్స్ అండి. మా నాన్నగారు సింగరేణి ఎంప్లాయీ. ఒకసారి ఉన్న వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైంకి ఉండరనమాట. అలా మాకు కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అదే పల్లెటూరులో ఉన్నామంటే ఆ బాధ ఉండదనమాట. మనం ఎప్పుడో ఒకసారి పండక్కి వెళ్ళాలి అనిపిస్తుందండి. ఎందుకంటే అందరూ కలుస్తారు కదా. అలా వాళ్ళని కలవడం కోసమైనా కానీ ఒక్కసారికైనా ఫెస్టివల్స్కి ఊళ్ళోకి వెళ్తూ ఉండాలని అనిపిస్తుంది. ఇలాగా అందరు కలిసారనమాట. ఆ ఊరి కోడళ్ళు, ఆ ఊరి కూతుళ్ళు అందరు కలుస్తూ ఉంటారు. ఎక్కడెక్కడో చిన్నప్పుడు మనతో చదువుకున్న వాళ్ళందరూ పెద్ద అయిపోయి మళ్ళీ వాళ్ళు ఒక పిల్లల్ని చంకలో ఎత్తుకొని వస్తూ ఉంటే వాళ్ళని చూస్తూ మాట్లాడుతూ పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదా. Thank you అండి. ఈ రోజుకి ఇదే మన వీడియో. రేపు కంటిన్యూషన్ ఉంటుందండి.